విద్యుత్ ఉద్యమ అమరవీరులకు జోహార్లు. సరిగ్గా 25 సంవత్సరాల క్రితం ప్రపంచ బ్యాంకు ఆదేశాలకు తలొగ్గి ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలపై విద్యుత్ భారాలు మోపడంతో మొత్తం ప్రజానీకమంతా కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో ఏకమై చలో అసెంబ్లీకి పిలుపునిస్తే బషీర్బాగ్ కాల్పులు, ఆ కాల్పుల బాలస్వామి, విష్ణువర్ధన్, రామకృష్ణలు ముగ్గురు అమరులయ్యారు. వారికి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ పక్షాన విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం. వారి స్ఫూర్తితో ఈ జిల్లాలో ప్రజా సమస్యలపై ఉద్యమిస్తాం. ఆనాటి నుండి నేటి వరకు విద్యుత్ ఛార్జీలు పెంచడానికి పాలక ప్రభుత్వాలు మరిగినాయంటే ఆనాటి కమ్యూనిస్టుల ఉద్యమ చరిత్ర. ఆ కమ్యూనిస్టుల త్యాగాలతో నేటికి ఉచిత విద్యుత్ కొనసాగుతుంది వ్యవసాయానికి. కానీ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 2020 చట్టం, విద్యుత్ సంస్కరణ చట్టం తీసుకొచ్చి మళ్ళీ మోటార్లకు మీటర్లు బిగించేటువంటి పరిస్థితిని కొనసాగిస్తుంది. ప్రజలపై భారాలు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కొన్ని రాష్ట్రాల్లో భారాలు వేస్తూ ఉంది. అంతేకాదు, స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజల నుండి ముక్కు పిండి వసూలు చేసేటువంటి పరిస్థితి వస్తున్నది. దీనిపైన ప్రజానీకాన్ని సంఘటితం చేయాల్సిన అవసరం ఉంది. ఆనాటి ఉద్యమ స్ఫూర్తితో కేంద్రంలోని బీజేపీ సర్కార్ విద్యుత్ సంస్కరణ చట్టం 2020 రద్దు చేసే వరకు సిపిఎం ప్రజానీకాన్ని కలుపుకొని పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ మరొక్కసారి విద్యుత్ ఉద్యమ అమరవీరులకు జోహార్లు అర్పిస్తున్నాం.